Sir, my action sequence is getting a lot of love from everyone, so thank you so much for that. It is my, one of my personal scenes in the movie too, uh, but also thank you for Bhairavi. It's a very, very special character in my filmography, in my career. Uh, thank you. Big thanks to Vishwa Prasad Garu for uh, banking this, this huge vision and to the entire team, the cast and crew that made this. Film possible, um, and to my lovely, beautiful co-actors, <laughs> it was so much fun doing this with you guys. And uh, last, but definitely not the least, uh, Prabhas sir, um, I would like to take this opportunity to say it's been an absolute dream come true working with Prabhas sir, and um, I hope I get to again in the future at some point. And um, a big, big thank you to everybody. థ్యాంక్ యూ మాల్లవిక థ్యాంక్ యూ సో మచ్ వి రియలీ ఎంజాయ్డ్ యువర్ యాక్షన్ సీక్వెన్సెస్ అండ్ యాక్టింగ్ స్కిల్స్ యాజ్ వెల్ అండ్ నా ఐ రిక్వెస్ట్ పీపుల్ మీడియా ఫ్యాక్టరీ అధినేత టీచర్ విశ్వప్రసాద్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం యా అందరికి నమస్కారం అండి సో వెర్ వెరీ హ్యాపీ హండ్రెడ్ క్రోర్స్ దాడుతుంది అనుకున్నాము క్రోస్ జస్ట్ అండ్ లిటిల్ వైల్ టు పబ్లిష్ బికాస్ అండ్ గ్లోబల్ వరల్డ్ వైడ్ కలెక్షన్స్ So, film means definitely it is a horror fantasy movie. So, Chalamandi the families and the kids started coming to the theaters. So, we are seeing a very good response from the families. So, definitely there are some mixed reactions and uh, fantasy uh, stories deep analysis the uh, intellects mixed feedback on the two. But other, otherwise the movie is. Uh, doing well and uh, we hope uh, it will continue to be a good uh, Shankaranthi movie. Thank you. Thank you, sir. Thank you so much. So now like generally when we saw like under big films, big heroes, especially worldwide fans Prabhas and Rebel Star and Alanti stature definitely, you know, mass films, action films, we Okay, you want to mention something? I want to make one more uh, announcement to the media. So Prabhas's old avatar, there's a ఫోర్ మినిట్ కంటెంట్ దట్స్ మిస్సింగ్ ఇన్ ద మూవీ సో యాక్చువల్గా ఒక వన్ వీక్ బ్యాక్ బికాస్ ఆఫ్ సమ్ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ ఒక సర్వర్ డౌన్ అవ్వడం వల్ల వీ హ్యాడ్ అవుట్పుట్ బట్ కంప్లీట్ క్లీనప్ కానీ అవుట్పుట్ ఉండింది అంటే సమ్ మైనర్ కరెక్షన్స్ ఆ కరెక్షన్స్ చేసి వీ సెంట్ టు థియేటర్స్ ఇట్ షుడ్ బీ అవైలబుల్ ఎనీ టైమ్ ఇన్ ద థియేటర్ షోస్ అండ్ వి సెంట్ ఎస్టర్డే నైట్ అంటే అర్లీ మార్నింగ్ సో అదే ప్రాసెస్ క్యూబ్కి వెళ్ళినాక ఒక త్రీ ఫోర్ అవర్స్ ప్రాసెస్ అంటుందా ఇట్స్ నాట్ షిప్డ్ ఆల్రెడీ థియేటర్ సో ఇట్ మే అంటే ఆ ఫోర్ మినిట్స్ అకామిడేట్ చేయడానికి వి రిమూవ్ లిటిల్ బిట్స్ సో దట్ ఇట్ క్యాన్ గెట్ ఇన్ టు ద ఫిల్మ్ అంటే మరి సెన్సార్ చేసి చేయాలంటే చాలా టైం పడుతుందని టైమ్ లైన్ రిమైండ్ సేమ్ బట్ కట్ సమ్ ఈక్వల్ పోర్షన్స్ మేబీ టైటిల్స్ ఉన్న లేకుంటే సో ఎగ్జాక్ట్ డీటెయిల్స్ నాకు తెలియదు బట్ ఇట్స్ ఇన్ ద మూవీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో థ్యాంక్ యూ సార్ ఎస్ అలా బిగ్ ఫిలిమ్స్ చేస్తూ ఉన్నారు అండ్ ఇది కూడా వన్ ఆఫ్ ది బిగ్గెస్ట్ బ్లాక్ బాస్టర్ ఆఫ్కోర్స్ మనం విట్నెస్ చేశాము కానీ ఆ టైంలో మాస్ కమర్షియల్ ఫిలిమ్స్తో పాటు ఒక రీఫ్రెషింగ్ ఎలిమెంట్ ఉండాలి అండ్ నన్ను ఏదైతే ఓల్డ్ ఇంతకు ముందు ఫిలిమ్స్లో చూసారో అండ్ అలా చూడాలి నా అవతారిని ఎంజాయ్ చేయాలి ఫ్యాన్స్ అంటూ ప్రభాస్ గారు మారుతిగారిని పిలిచారు మారుతిగారు రాజాసభ ఆయనకి ఇవ్వడం జరిగింది అండ్ ఇప్పుడు కింగ్ సైజ్ బ్లాక్ బాస్టర్ని మనం అందరం ఎంజాయ్ చేస్తున్నాము అండ్ ఐ రిక్వెస్ట్ మార్తిగారు టు స్పీక్ అ ఫ్యూ వాట్స్అౌత్ ఫిలిం గుడ్ ఆఫ్టర్నూన్ ఎవరి వన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియా ఫ్రెండ్స్ మొన్న విమల్ థియేటర్ దగ్గర చాలా డిస్కంఫర్ట్గా ఫీల్ అయ్యారు వన్ థర్టీ వరకు కూడా అక్కడ షోలు పడకుండా చల్లలో నుంచో పెట్టి ఇది జరిగిందని విన్నాను నేను నిజంగా చాలా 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 సారీ ఎందుకంటే నాకు నాకు తెలీదు అంటే నా నా కప్ ఆఫ్ టీ కాదు అది చాలామంది మీడియా ఫ్రెండ్స్ అందరికీ కూడా వన్ థర్టీకి ఒక మూడు గంటల సినిమా అది పడుకుని మంచి నిద్రలో ఉండాల్సిన టైంలో మైండ్ గేమ్ చూపించాము అక్కడ ఆ మైండ్ గేమ్ దాని దాని తర్వాత రిజల్ట్ కరెక్ట్గా నాలుగున్నరకి ఆ రిజల్ట్ బాగా రాశారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఎందుకంటే ఒక సినిమా అంటే ఎంటర్టైన్మెంట్ సినిమా ఏదో వేయచ్చు కానీ ఇంత మైండ్ గేమ్స్ ఇవన్నీ ఉన్న టైంలో యాక్చువల్గా రాంగ్ టైంలో పడి కొంచెం అందరిని ఇబ్బంది పెట్టాము సారీ దానికి నెక్స్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ నాకు ఈరోజు ఏది ఏమైనా నాకు ఒక మంచి ఆపర్చునిటీ ఇచ్చిన ప్రభాస్ గారికి నా జన్మంతా రుణపడి ఉంటాను ఎందుకంటే ఒక నార్మల్ మిడ్ రేంజ్ డైరెక్టర్కి ప్రభాస్ సినిమా తీసాడు అనిపించేలా చేసిన ప్రభాస్ గారికి చాలా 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 థ్యాంక్స్ అట్లాగే ఈ సినిమాని మూడు సంవత్సరాలు అంటే ఒక నైన్ మంత్స్ కో సినిమా తీసే నేను ఒక మూడు సంవత్సరాలు చాలా కష్టపడి ఇష్టపడి ఆయనకి నచ్చే విధంగా ఆయన ఆయన్ని ఇంప్రెస్ చేస్తూ ఆ ఆయన అండ్ టు టు సౌత్ ముంబై ముంబైస్ బిగ్ బాస్ టుడే ఫ్రంట్ సెంటర్ ఇన్ మై పర్సనల్ కేర్ క్యాబినెట్ బిగ్ బాస్ హెయిర్ ఆయిల్

చేసేయచ్చు చాలా ఈజీగా అయిపోతుంది కానీ ఆయన కూడా ఇలాంటి కథని కొత్తగా చెప్పాలి ఆడియన్స్కి తీసుకెళ్ళాలి కొత్త సినిమాలు పెద్ద హీరోలు చేయాలని ఆయన సంకల్పంతో డెఫినెట్గా ఈ సినిమాని ఈ మీ ముందుకు తీసుకురావడం జరిగింది నిజంగా అది కామన్ ఆడియన్స్కి చాలామందికి రీచ్ అయింది నెక్స్ట్ రిజల్ట్ అనేది వెంటనే ఇప్పుడే వన్ డేలోనే డిసైడ్ అయ్యి ఒక షోలోనే డిసైడ్ అయ్యి అనేసుకోవటం కరెక్ట్ కాదు ఎందుకంటే ఇప్పుడు పండగ ఉంది అన్ని సినిమాలు చూస్తున్నారు చూడాలి ఒక పది రోజులు ఆగితే ఈ సినిమా ఏంటని తెలుస్తుంది ఎందుకంటే ఎప్పుడైనా సరే మనకి కొత్త పాయింట్తో వచ్చిన సినిమా కూర్చోంగానే ఇవి ఎక్కేసి అద్భుతం జరిగిందని అనుకో ఎందుకంటే కొత్త పాయింట్ ఎప్పుడైనా ఇట్ విల్ టేక్ టైమ్ డెఫినెట్గా ఇందులో ఉన్న కొత్త పాయింట్లో ఉన్న చిన్న చిన్న మంచి మంచి పాయింట్స్ మాత్రం డెఫినెట్గా వీటి గురించి మాట్లాడుతున్నారు ఈ ఎపిసోడ్ ఇలాగని చాలా కొంతమంది ఇంటలెక్చువల్ పీపుల్ కొంతమంది మాట్లాడుతున్నారు అర్థం కాని వాళ్ళు తిడుతున్నారు ఇట్లా రకరకాల ఇవన్నీ వస్తున్నాయి ఇట్లాంటి దాంట్లో అప్పుడే మాత్రం డిసైడ్ చేయద్దు దయచేసి రిజల్ట్ కొంచెం వెయిట్ చేయండి ఓపికగా చూడండి నిజంగా ప్రభాస్ గారి అభిమానులు కొంతమంది అంటే అందరూ యాక్చువల్గా డిసప్పాయింట్ అవ్వలేదు కానీ సాటిస్ఫై అవ్వలేదు బికాస్ మేము ట్రైలర్లో ప్రభాస్ గారిని చూపించాం ఏది ఓల్డ్ గెటప్ చూపించాము ఇట్లా రాక్షసుణ్ణి అనేది చూ చూపించాము ఆయన యాటిట్యూడ్ ఆయన స్వాగు ఇవంతా ఎక్కువ ఆయన్ని ఎక్కువ పరిచయం చేసాం థియేటర్లోకి వచ్చినప్పుడు మాత్రం జర్కీగా ఆయన ఏరు ఆయన ఏరు అని వెతుక్కునే ప్రాసెస్లో మేము చూపించే కథని బ్రెయిన్కి ఎక్కించుకోలేకపోయారు కొంచెం దా ఆ డిసప్పాయింట్మెంట్లో అందుకని నిన్న ఈవినింగు ప్రభాస్ గారు అభిమానులు చాలామంది చాలామంది ప్రెసిడెంట్స్ కూడా మాట్లాడారు నాతో అన్న బా తీసామన్న సినిమా ఆ ఆ ఓల్డ్ గెటప్ ఏమైందన్న అది వస్తే కనుక మాకు చాలా హ్యాపీగా ఉంటుందని చాలామంది అభిమానులు మాట్లాడారు మాట్లాడారు అందుకని వాళ్ళని దృష్టిలో పెట్టుకుని నిన్న ఈవినింగ్ కూర్చుని సెకండ్ హాఫ్ ఇంకొంచెం షార్ప్ చేసి ప్రభాస్ గారి ఓల్డ్ గెటప్ని ఈరోజు ఈవినింగ్ నాకు తెలిసి సిక్స్ ఓ క్లాక్ షో నుంచి చూపించడానికి విశ్వా గారు కాల్ తీసుకుని పెట్టాము ఆయన ఎపిసోడు డెఫినెట్గా మైండ్ బ్లోయింగ్ ఉంటుంది ఎందుకంటే చాలా కష్టపడి డబ్బులు ఆయన ఆయన కష్టపడి చాలా తీసిన ఎపిసోడ్ ఎందుకంటే ఒక ఒక క్వార్డ్ దీంట్లో రూఫ్ రూఫ్లో ఫైట్ జరగటం అంటే ఇంతవరకు ఎక్కడ ఎప్పుడు రాలా ఆ రూఫ్లో ఫైట్ వెళ్ళి ఆ ఫైట్ కావాల్సిన లీడు ఇదంతా నియర్ బై ఒక ఎయిట్ మినిట్స్ ఎపిసోడ్ ఉంటుంది ఎయిట్ టు నైన్ మినిట్స్ ఎపిసోడ్ డెఫినెట్గా ఆయన్ని ఆయన స్వాగ్ని మీరు అందరూ ఎంజాయ్ చేయబోతున్నారు ఇవాళ నుంచి అలాగే ఎక్కడైతే లెంత్ అని కొంచెం ల్యాగ్ అని ఫీల్ అయ్యారో కొన్ని కొన్ని సందర్భాల్లో అవి కూడా షార్ప్ చేసి ఈరోజు ఈవినింగ్ నుంచి కొత్త ప్రభాస్ గారిని మళ్ళీ రియల్ రాజాసాబ్ అని ఫీల్ అయిన ప్రభాస్ గారిని మేము చూపించబోతున్నాం ఇది దీంతో డెఫినెట్గా సాటిస్ఫై అనుకుంటున్నాను ఈ పండగ అన్ని సినిమాలు బాగా ఆడాలి డెఫినెట్గా నిజంగా మాకు నిన్న వచ్చిన అంటే ఇంత పెద్ద ఓపెనింగ్ ప్రభాస్ గారు ఓపెనింగ్ ఎప్పుడు కూడా ప్రభాస్ గారు ఫ్యాన్సే నాకు అన్న ఫస్ట్ డే టాక్ ఇలాగే ఉంటుంది మా అన్నది మీరు అసలు అన్నీ పట్టించుకోవద్దు మీరు పది రోజుల తర్వాత అన్న స్టామినా చూడండి అని నాకు మెసేజ్లు చేస్తున్నారు అందుకని నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ప్రభాస్ గారు నాలంటే ఒక మిడ్ రేంజ్ డైరెక్టర్తో ఇలాంటి ఒక కొత్త సినిమాని మీకు అందించారు ఆ అందించిన ఈ సినిమాని మీరందరూ యాక్సెప్ట్ చేసి ముందుకు తీసుకెళ్తున్నందుకు నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది నాకు అంటే ఈ కలెక్షన్స్ ఇవి నాకు తెలియదు కానీ బట్ కామన్ ఆడియన్స్ చూసిన వాళ్ళు అందరూ బాగుందంటున్నారు ఎంజాయ్ చేస్తున్నారు అంటే ఒక ఒక ఎంటర్టైన్ చేసినంతసేపు ఎంటర్టైన్ చేసి దాని తర్వాత ఒక ఒక విషయాన్ని చెప్పగలిగాము ఇది ఆడియన్స్కి బాగా ఎంజాయ్ చేస్తున్నారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఇలాగే మీరు ఎంకరేజ్ చేయాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ మాతి గారు థ్యాంక్ యూ సో మచ్ సో ఇక్కడ వాళ్ళందరూ చూసారు మోస్ట్ ఆఫ్ ద ఆర్ చాలా చాలా ఎంజాయ్ చేశారు అండ్ నేను చూశాను మా ఫ్యామిలీ చూశారు అందరూ చాలా ఎంజాయ్ చేశారు ఆఫ్ కోర్స్ ఇప్పుడు యాడ్ చేసి ఆ ఫోర్ మినిట్స్ వస్తుంది కాబట్టి ఇంకా ఎంజాయ్ చేద్దాం మనం రాజాసాబ్ని థియేటర్లో అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఆయన మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని మీరు ఫుల్ బెజ్డ్గా మా అందరు ముందుకి రాజా రాజాసాబ్గా ప్రజెంట్ చేశారు అఫ్కోర్స్ వెరైటీ ఆఫ్ ఫిల్మ్స్ చేయాలని ప్రతి యాక్టర్ అనుకుంటూ ఉంటారు ఎస్పెషల్లీ ఆయనకున్న పేరు అభిమానుల లిస్ట్ ఇదంతా చూసుకోకుండా ఆల్వేస్ ప్రభాస్ గారు ఆ ప్రయోగాన్ని చేస్తూ ఉంటారు దాంట్లో సక్సెస్ అవుతూ ఉంటారు అండ్ రాజా రాజాసాబ్గా మనందరినీ పలకరించిన ప్రభాస్ గారిని మనం చూసి ఎంజాయ్ చేస్తున్నాము అండ్ డెఫినెట్గా మీరు అందరూ వెళ్ళి చూసి ఎంజాయ్ చేసి అండ్ డెఫినెట్గా దీని గురించి మాట్లాడతారు దాని తర్వాత అంటే ఇదొక యూనిక్ ఫిలిం అండ్ తెలుగు ఇండస్ట్రీలో దిస్ కైండ్ ఆఫ్ ఫిల్మ్ దిస్ కైండ్ ఆఫ్ మే మేకింగ్ ఎస్పెషల్లీ వీఎఫ్ఎక్స్ కానీ అమేజింగ్ జాబ్ అండి చాలా చాలా బ్రిలియంట్గా అనిపించింది ఆ వర్క్ సో ఎస్ మరి సెలబ్రేషన్స్ని మరింత ముందు తీసుకెళ్లాలంటే కేక్ కట్ చేయాల్సిందే సో కేక్ని తీసుకొని వస్తారా అండ్ కాదు మారుతి గారు మెన్షన్ ఎవ్రీథింగ్ లైక్ హీస్ వెరీ జెన్యున్ పర్సన్ హానెస్ట్గా అని ఆడుతూ ఉంటారు వీ కెన్ అంటే మనం వింటూ ఉంటాం ఈవెన్ విశ్వప్రసాద్ గారు ఆల్సో చాలా జెన్యున్గా చాలా యూనో మిక్స్ స్టాక్ ఉన్న డెఫినెట్లీ ఇట్లా స్లోగా స్టార్ట్ అయిన బ్లాక్ బస్టర్ ఇది డెఫినెట్గా బ్లాక్ బస్టర్ కలెక్షన్స్ చూసిన వాళ్ళందరూ కలెక్షన్ యా కలెక్షన్స్ అండ్ ఎవ్రీథింగ్ ఆ రియలీ గుడ్ రియలీ గుడ్ రియలీ డూయింగ్ వెల్ అనమాట ఇట్స్ జస్ట్ వన్ డే అనమాట అంతే నెక్స్ట్ వన్ మోర్ థింగ్ మా ఫ్రెండ్స్ డైరెక్టర్ ఫ్రెండ్స్ కానీ ప్రొడ్యూసర్స్ కానీ ఇండస్ట్రీ నుంచి చాలా కాల్స్ చేశారు మా ఫ్రెండ్ బన్నీబాబు కూడా నిన్న పొద్దున్న ఫోన్ చేసి చాలా బాగా మాట్లాడాడు అందువల్ల దయచేసి నేనేమన్నా బాధపడిపోతానో ఏమనుకోవద్దు డెఫినెట్గా కొత్త పాయింట్ చెప్పినప్పుడు అది ఎగ్జి ఎగ్జిస్ట్ అవడానికి టైం పడుతుంది టైం తీసుకుంటుంది అందుకని మీరందరూ కూడా చాలా నేను చాలా హ్యాపీగా ఉన్నాను మీరందరూ కూడా హ్యాపీగా ఉండండి పండగ సెలబ్రేట్ చేసుకోండి అందుకని పండగ ముందే పెద్ద ఇస్తున్నాం మీకు ఈ పెద్ద ఆయన మీ దగ్గరకు వచ్చి థియేటర్లో మీ ఎందుకంటే పండగ పండగ తర్వాత తీసుకొచ్చినా సరే ఇది ఉండదని చాలా కష్టపడి చాలా త్వరగా తీసుకొచ్చేసాము ఇన్ని అందుకని ఈ పండుగలో పెద్దయని ముందే చూసి పండగ సెలబ్రేట్ చేసుకోండి థ్యాంక్ యూ సో మచ్ నాకు కాల్ చేసి నన్ను విష్ చేసిన ప్రతి ఒక్కరికి నాకు ధైర్యం చెప్పిన ప్రతి ఫ్రెండ్కి ఆ ఇండస్ట్రీ ఫ్రెండ్స్ కి నా ఫ్రెండ్స్ కి బయట నుంచి నేను బాగుండాలని కోరుకున్న ప్రతి ఒక్కరికి కూడా మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉంటాయి ఎప్పుడు మంచి సినిమాలతో మేము ముందుకు వస్తుంటాను థ్యాంక్ యూ సో మచ్ సెవెన్ మినిట్స్ అన్న సెవెన్ ఎయిట్ మినిట్స్ సెన్సార్ అయిపోయింది ఇది అయిపోయింది యా కేక్ కట్ చేద్దాం నో క్యూ యువ ఓకే చెప్పండి లేదు యా అంటే మనం మనం ఇంకొక క్యూ అండ్ డే సెషన్ పెట్టుకుందాం ఆఫ్టర్ దట్ అడిగేసేయండి అలా ఆ టికెట్ రేట్స్ అన్ని నార్మలేనండి మండే నుంచి నార్మల్ రేట్స్ టికెట్ రేట్స్ నార్మల్ ప్రైస్కే ప్రభాస్ గారి సినిమా ఫ్రాంటసీ సినిమా ఎంజాయ్ చేయండి అంతే ఫ్రమ్ మండే సండే ఒక రోజు కొంచెం తినేవండి ఎంత దొరికితే అంత సో ఎస్ విల్ సెలిబ్రేట్ దిస్ మూమెంట్ హియర్ ఎలాంగ్ విత్ ద టీమ్ సో యా మాల్విక ప్లీజ్ జాయిన్ రిధి అండ్ నిధి ఆల్సో కాదు మారుతి గారు మీ సంక్రాంతి షాపింగ్ చెన్నై షాపింగ్ మాల్ లో చేయండి వెండి ఉచితంగా పొందండి ఇంకా మరెన్నో అద్భుతమైన ఉచిత బహుమతుల్ని పొందండి కుటుంబమంతరికి మంత్రికి కావలసిన అత్యాధునిక ఫ్యాషన్ వస్త్రాల షాపింగ్ తో పాటు మైమర్పించే విలువైన స్పాట్ గిఫ్ట్స్ తో మీ పండుగ షాపింగ్ మరింత ఆనందంగా జరుపుకోండి ది చెన్నై షాపింగ్ మాల్ తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ వన్ నైన్టీ నైన్ కి ఏం లభిస్తుంది ఈ వన్ ప్రొడక్ట్స్ లభిస్తుంది మీకు ఇష్టమైన స్కిన్ కేర్ మరియు బ్యూటీ ప్రొడక్ట్స్ మీరు పర్పుల్ నుండి షాప్ చేయొచ్చు on Purple New Year's sale. Shop now! ఎంటైర్ టీం అందరూ ఫర్ రాజాసాబ్ అండ్ కంగ్రాచులేషన్స్ వన్స్ అగేన్ సో ఎస్ ఇంకా పెద్ద సెలబ్రేషన్స్ మళ్ళీ చేసుకుందాం ఇంకా పెద్ద కేక్ని ఇంకొక స్టేజ్ మీద కట్ చేద్దాం మనం కి సంబంధించి థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ విశ్వ ప్రసాద్ గారు కీపాన్ ఇలానే మంచి మంచి ప్రాజెక్ట్స్ మీరు నమ్మిన ప్రాజెక్ట్స్ అన్ని మా ముందుకు తీసుకుని రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అండ్ మారుతి గారు ఎంటైర్ టీమ్ కి వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ ఇంకొక సెలబ్రేషన్లో కలుద్దాం గారు మనం థ్యాంక్ యూ మీడియా థ్యాంక్ యూ ఆడియన్స్ ఎవరైతే రాజా రాజాసాబ్ని చూసి మంచి సక్సెస్ అందించారో మంచి కలెక్షన్స్ తీసుకొచ్చి పెట్టారో వాళ్ళందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకున్నాము టుడేస్ ఈవెంట్ షియాస్ మీడియా దిస్ ఇస్ సైనింగ్ గా థ్యాంక్ యూ సో ఒకసారి కొంచెం మా రోజు షోలో షో వల్ల చాలా ఇబ్బంది పడ్డారు కదా మీడియా ఫ్రెండ్స్ అందుకని దయచేసి మీ మీ ఫ్యామిలీస్ తీసుకొచ్చి సినిమా చూపించండి మాళవిక సో బ్యూటిఫుల్ ఆ బ్యూటీని ఇంకా యాడ్ చేసి ఇంకా ఎన్హాన్స్ చేశారు సినిమాని అని చెప్పాలి మనం వీ హావ్ ఏ క్యూ అండ్ సెషన్ అండి విత్ మీడియా అండ్ దానికంటే ముందు ఓ దెర్ ఈస్ నో క్యూ అండ్ సెషన్ ఓకే ఓన్లీ స్పీచెస్ అనమాట వి హ్యావ్ సో వన్స్ మాళవిక గారు జాయిన్ దాని తర్వాత మనం స్టార్ట్ చేద్దాము జనరలీ నాకు స్టేజ్ అలవాటు అయ్యి స్టేజ్ మీద రండి స్టేజ్ మీద రండి అందాం అనుకుంటున్నాను నేను హాయ్ మాలవిక